జంధమింపుగా వేసి సంధ్య వార్చిననేమి బ్రహ్మ నొందక కాడు బ్రాహ్మనుండు తిరుమణి శ్రీచూర్ణ గురు రేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుడు బూదిని నుదుటను పూసికుని ననేమి శంభు నొందక కాడు శైవజనుడు ఆశాయ వస్త్రాలు కట్టి కప్పిననే మీ ఆశ పోవక కాడు వరుండు ఎన్ని లౌకిక వేషాలు కట్టుకునినా గురుని చందక సన్ముక్తి దొరకబోదు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర జండెము వేసి సంధ్యావందనం చేసిన బ్రహ్మజ్ఞానంచే బ్రహ్మానుభూతి లేక బ్రాహ్మణుడు కాలేడు ముదిటిపై తిరునామాన్ని తిలకంతో దిద్దిన విష్ణుతత్వా